నమస్తే, దేశం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు భరణి. ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. దేశానికి పట్టుకొమ్మ గ్రామం అయితే ఆ గ్రామాన్ని ముందుండి నడిపే నాయకుడే సర్పంచ్. అలా సర్పంచ్ పదవికి పోటీలో ఉన్న నాయకుడు మనతో ఉన్నారు. సర్పంచ్ గా ఎన్నికైతే ఆ గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారో అతని మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
ప్రస్తుతం మనం కట్టంగూరు మండలం ఈదులూరు గ్రామంలో సర్పంచ్ పోటీ చేసిన అభ్యర్థి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ముఖాముఖి విషయాలను తెలుసు. సార్, మీ పేరు, కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
నా పేరు ఐతగోని వెంకటనారాయణ. మాది రైతు కుటుంబం, ఈదులూరు గ్రామం. మా నాయన పేరు ఐతగోని పుల్లయ్య, మా అమ్మ పేరు నరసమ్మ. మేము ముగ్గురం సంతానం, ముగ్గురం అన్నదమ్ములము, ఒక చెల్లి. నేను
మీరు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
నేను తొంభై ఆరులో మా గురువు గారు అయినటువంటి మా కామ్రేడ్ బూర్గంజయ్య గారి శిష్యరికంలో రాజకీయంలోకి వచ్చాను. ఊరిని అభివృద్ధి పదంలో నడిపేయాలి, ప్రజలే నా దేవుళ్ళు, ప్రజల కోసమే సేవ చేయాలని ఆలోచనతోటి నేను రాజకీయానికి వచ్చాను.
నేటి డబ్బు మద్యం రాజకీయాలపై మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది?
డబ్బులు అనేది గ్రామ ప్రాంతాలలో డబ్బులు ప్రభావం ఉండదు. మంచితనమే మనకు ఈరోజు పరమావధిగా భావిస్తున్నారు జనము. అది ఎప్పుడు కూడా నా ఆలోచన కూడా మంచితనంతో నేను సేవ చేయాలని ఆలోచనతోటి నేనున్నాను. ఆ డబ్బు మనకు ఏముండదు. డబ్బుకు ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి ఎవరైతే చేస్తారో దాని మీద ఆలోచన చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఊరు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
ఊరు గత అరవై సంవత్సరాలుగా సమైక్య పాలనలో అభివృద్ధి చెందలేదు. నేను రెండు వేల పదమూడులో సర్పంచ్ అయిన తర్వాత మన టీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. మన స్థానిక తాజా మాజీ మన మాజీ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం అండతోటి, అట్లాగే మన ఎంపీ గారి అండతోటి, మన మంత్రి గారి అండతోటి ఊరికి అనేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడుపుతున్నాను.
సర్పంచ్ గెలిస్తే గ్రామాన్ని ఇంకే విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
సార్, ఇప్పటికీ మా ఈదులూరు ఒక అరవై శాతం అభివృద్ధి చెందింది పైన మన గవర్నమెంట్ సహకారంతో. ఇంకా ఈరోజు నేను ప్రజలకు చెప్పుకునేది ఏంటంటే, ఈరోజు పైన మన అధికారం ఉంది. అధికారం ఉన్నప్పుడు మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధి పదంలో నడపాలంటే మన మన టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేయాలని కోరుకుంటున్నాను. కోరుకున్న తర్వాత పై గవర్నమెంట్ ఆలోచనతోటి నేను అనేక నిధులు తీసుకొచ్చి మా ఊరికి మెయిన్గా ఈదులూరు పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు కింద రైతాంగం ఒక ఐదు వందల ఆరు వందల ఎకరాలు సాగుతూ ఉన్నది. ఆ చెరువుని ఆధునీకరణ చేసి రైతులకు మేలు చేయాలని చూస్తూ ఉన్నాను.
మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసే విషయాలు ఏమైనా ఉన్నాయి?
ప్రజలకు మరొకసారి నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఈదులూరు గ్రామం ఒక చరిత్రమైన అటువంటి గ్రామము. ఈ గ్రామము ఇప్పుడే అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ అభివృద్ధి కావాలంటే అభివృద్ధి చేసేవాళ్ళనే మీరు ఎన్నుకోవాలి తప్ప అభివృద్ధి నిరోధకులకు ఓటేయకండి. ఎందుకంటే వస్తున్నారు, ఆలోచన చేసి ఓటేయండి. ఆలోచన చేసి ఓటేయకపోతే మళ్ళీ మనం వెనకబడిపోతాము. ఎందుకంటే మనకి ఇలా మన గవర్నమెంట్ మనది ఉంది, మనం అభివృద్ధి నిధులు తెచ్చుకుంటాం, మనం మనం అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి మీరందరూ ఈ అభివృద్ధిని ఆశించే వాళ్ళనే ఓటేయాలి. మద్యానికి డబ్బుకు బానిసలు కావద్దని ఈ ఊరి ప్రజలకు మరి యొక్క దానికి చేతులెత్తి మీ అందరికీ నేను నమస్కారం చేస్తున్నాను.
రైతులకు కానీ మహిళలకి కానీ ఏ విధంగా సహాయపడుతున్నారు?
నేను రైతు రైతుల విషయాలు నాకు తెలుసు కాబట్టి రైతులకు మన గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ చేయండి ఈరోజు రైతు పెట్టుబడి కానీ రైతు బంధు కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు కాబట్టి కరెంటు కరెంటు ఇస్తున్నది మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఆ రైతులకు మన ఈదులూరు పెద్ద చెరువు మీద చాలా మందికి ఆ పెద్ద కాలువ ఒకటి ఇబ్బంది ఉన్నది. అది మంత్రి గారి సహాయంతో నేను మరీగా చెప్తా ఉన్నా, ఈదులూరు ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేసుకొని ఆ పెద్ద కాలువని నక్కలతో కానించల్లి కొమ్మల మసమ్మ అంటే పందనపల్లి రోడ్డు వరకు ఒక మూడు కోట్ల రూపాయలతోటి నేను సీసీ రోడ్డు చేయాలి, సీసీ కాలువ చేయాలని ఆశిస్తున్నా. ఈ సీసీ రోడ్డు తప్పకుండా మంత్రి గారితో చేపిస్తానని మీ మంత్రి ప్రజలకు మనవి చేస్తా ఉన్నా.
గ్రామ యువతకు ఏ విధంగా సహాయపడతారు?
నాకు మొదటి నుండి కూడా యువత యువతే భవిత, యువతే దేశానికి ఒక రక్షణ కవచంగా ఈరోజు ఉంటుంది. కాబట్టి మన ఈదులూరు యువతరానికి కూడా బాగా నేను ఆలోచన చేసి ఒకటి చెప్తా ఉన్నా, మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇవాళ యువకులు యువకులే దేశానికి ఒక దిక్సూచులుగా మారుతున్నారు. కాబట్టి మన ఈదులూరు యువత కూడా మన వివిధ రంగాలలో ముందుండాలని, చదువులో ముందుండి మన ఈదులూరుకు పేరు తేవాలని, అట్లాగే రేపు మన గవర్నమెంట్ తోటి ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ కంపెనీ ఏర్పాటు చేసి యువతకు కూడా ఉపాధి కల్పిస్తానని చెప్తా ఉన్నాను.
ప్రజలు తనకు అవకాశం ఇచ్చి గెలిపించినట్లయితే ప్రజల్లో ఉండడం, అదేవిధంగా గ్రామానికి సంబంధించిన ఎలాంటి సమస్య వచ్చినా కానీ రైతులకే కానీ మహిళలకే కానీ గ్రామ యువతకే కానీ అందరికీ అందుబాటులో ఉండాలని, నిత్యం జనంలో ఉంటూ జనం కోసం పనిచేస్తానని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నాడు. కెమెరామెన్ నాగార్జునతో రిపోర్టర్ శంకర్, దేశం టీవీ న్యూస్.